ప్రముఖ తెలుగు ఓటీటీ ప్లాట్ఫామ్ ఆహాలో స్ట్రీమింగ్ అవుతున్న సర్కార్ సీజన్ ఫైవ్ సక్సెస్ఫుల్ గా రన్ అవుతోంది. సుడిగాలి సుధీర్ హోస్టింగ్, సెలబ్రిటీల సందడితో ఈ గేమ్ షోకు టాప్ రేటింగ్స్ వస్తున్నాయి. జూన్ ఆరు నుంచి సర్కార్ సీజన్ ఫైవ్ ప్రారంభం కాగా ఇప్పటి వరకు ఆరు ఎపిసోడ్స్ పూర్తయ్యాయి. ఈ శుక్రవారం అంటే జూలై పద్దెనిమిదిన ఏడో ఎపిసోడ్ స్ట్రీమింగ్కి రానుంది. కామాక్షి భాస్కర్ల, దక్ష నగార్కర్, కోమలి ప్రసాద్, హర్షరోహన్, శ్రీదేవి, వాసంతిక, యాదమ్మరాజు, బంచిక్ బబ్లు, హీరో విజయ్ ఆంటోనీ, బ్రిగిడా, గెటప్ శ్రీను, ఆటో రాంప్రసాద్ ఇలా ఎందరో సెలబ్రిటీలు సర్కార్ గేమ్ షోలో ఆడి సందడి చేశారు. అయితే ఈసారి ఆడియన్స్ కూడా బంపర్ ఆఫర్ ప్రకటించారు సర్కార్ మేకర్స్. సాధారణ ప్రేక్షకులు కూడా ఈ షోలో పాల్గొనే సువర్ణ అవకాశాన్ని కల్పించారు, అది కూడా ఇంటి నుంచే. ఇందుకోసం ఆహాలో ఈ గేమ్ షో చూస్తూ డిస్ప్లే అయ్యే క్యూఆర్ కోడ్ను స్కాన్ చేసి మీకు పంపిన ప్రశ్నలకు సరైన సమాధానాలు వాట్సాప్ ద్వారా పంపితే చాలు, స్పోర్ట్స్ బైక్ లాంటి సర్ప్రైజ్ గిఫ్ట్లు గెలుచుకోవచ్చు. ఇక ఈ శుక్రవారం ఎపిసోడ్కు సంబంధించిన ప్రోమో ఇప్పటికే రిలీజ్ అయింది. ఈ ఏడో ఎపిసోడ్లో బిగ్ బాస్ ఫేమ్ ప్రియాంక జైన్ తో పాటు ఆమె బాయ్ ఫ్రెండ్ నటుడు శివకుమార్, సింగర్లు సమీరా, రోల్ రైడర్లు సందడి చేశారు. ఆట పాటలతో ఆడియన్స్ ను ఎంటర్టైన్ చేశారు. ఈ ఎపిసోడ్ శుక్రవారం రాత్రి ఏడు గంటలకు ఆహాలో స్ట్రీమింగ్ కానుంది. మీరు ఓ లుక్ వేయండి.